పంతొమ్మిది వందల ఏడు ఫిబ్రవరి మూడు అంటే నలభై తొమ్మిది సంవత్సరాల క్రితం సరిగ్గా ఇదే రోజున చక్రధారి చిత్రం విడుదలై శత దినోత్సవం జరుపుకుంది కన్నడ సినిమా భక్త కుంభార ఆధారంగా రూపొందిన చక్రధారిలో నట సామ్రాట్ ఏఎన్ఆర్ కళాభినేత్రి వాణిశ్రీ అందాలతార జయప్రద సత్యనారాయణ రామకృష్ణ ప్రధాన పాత్రలు పోషించగా ప్రముఖ దర్శకుడు వి మధుసూదన్ రావు తెరకెక్కించారు లక్ష్మీ ఫిల్మ్స్ కంబైన్స్ పతాకంపై శ్రీమతి కృష్ణవేణి సమర్పణలో ఎన్ఆర్ అనురాధాదేవి చక్రధారిని నిర్మించారు జీకే వెంకటేష్ చక్రధారికి స్వరాలు సమకూర్చారు నలభై తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా చక్రధారి సినిమా అప్పట్లో ఎక్కడెక్కడ విడుదలైంది ఎక్కడెక్కడ అర్ధశత దినోత్సవాలు మరియు శతదినోత్సవాలు జరుపుకుందో ఈ వీడియోలో చూద్దాం ముందుగా రిలీజ్ సెంటర్స్ డీటెయిల్స్లోకి వెళితే విజయవాడ ఉర్వశి వెంకటేశ్వర విశాఖపట్నం దస్పల్లా చిత్రాలయ అలంకార్ విజయనగరం న్యూ పూర్ణ థియేటర్ గుంటూరు శేష్ అలంకార్ థియేటర్ తెనాలి రాజ్యం పిక్చర్ ప్యాలెస్ వీనస్ మచిలీపట్నం లక్ష్మీ టాకీస్ కృష్ణకిషోర్ టాకీస్ కాకినాడ విజయ టాకీస్ లక్ష్మీ టాకీస్ రాజమండ్రి విజయ టాకీస్ ఊర్వశి ఏలూరు శ్రీ పాండురంగా పిక్చర్ ప్యాలెస్ వేదరాజ్ థియేటర్ తణుకు రాయల్ టాకీస్ నరేంద్ర చిత్రమందిర్ నెల్లూరు వినాయక సినిమా శ్రీరామ్ ఒంగోలు శ్రీనివాస వెంకటేశ్వర శ్రీకాకుళం మురళీ టాకీస్ భీమవరం గోవర్ధన్ టాకీస్ గుడివాడ నీలామహల్ నరసారావుపేట శ్రీ కృష్ణ చిత్రాలయ శృంగవరపుకోట అలంకార్ తాటిపాక సత్యశాంతి నిడదవోలు వీరభద్ర అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ తిరుపతి రామ్రాజ్ చిత్తూరు ప్రతాప్ కర్నూలు శ్రీరామ్ కడప అప్సరా పిక్చర్ ప్యాలెస్ అనంతపూర్ వెంకటేశ్వర టాకీస్ త్రివేణి థియేటర్ బల్లారి రాయల్ టాకీస్ సంగం థియేటర్ హైదరాబాద్ సంగం మీరా కమల్ శోభన సికింద్రాబాద్ ప్రశాంత్ వరంగల్ లక్ష్మి కాకతీయ పిక్చర్ ప్యాలెస్ ఖమ్మం ప్రభాత్ శ్రీనివాస ఆల్వాల్ నర్తకి ఇప్పుడు యాభై రోజుల కేంద్రాల వివరాలకు వెళ్తే అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం చక్రధారి పదమూడు కేంద్రాలలో అర్ధశత దినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాలు విజయవాడ ఉర్వశి విజయనగరం న్యూపూర్ణ వైజాగ్ దస్పల్లా చిత్రాలయ అనకాపల్లి రాజా పిక్చర్ ప్యాలెస్ కాకినాడ విజయ రాజమండ్రి విజయ ఏలూరు పాండురంగా పిక్చర్ ప్యాలెస్ భీమవరం గోవర్ధన్ పిక్చర్ ప్యాలెస్ శ్రీకాకుళం మురళి మచిలీపట్నం లక్ష్మీ టాకీస్ గుంటూరు శేష్మహల్ నెల్లూరు వినాయక సినిమా మరియు తిరుపతి రామ్రాజ్ ఇక వంద రోజుల విషయానికి వస్తే వైజాగ్ దస్పల్లా చిత్రాలయ మరియు రాజమండ్రి విజయ థియేటర్లో చక్రతారి సినిమా శతదినోత్సవం జరుపుకుందని సమాచారం